నిజాన్ని నిర్భయంగా తెలియజేస్తూ నిరంతరం ఇరవై నాలుగు గంటలు వార్తలు అందజేస్తున్న V V B nine news channel.
को लेकर के अखिल भारतीय कांग्रेस कमेटी के निर्देश पे हम लोग यहाँ पर आए हैं और पूरे देश भर में इस कैंपेन को चलाया जा रहा है ताकि एक नया ट्रांसफॉर्मेशन संगठन का हो, जिले के अध्यक्षों का नया चयन और शहर कांग्रेस कमेटी के अध्यक्षों का नया चयन इस प्रक्रिया के माध्यम से हम लोग करने जा रहे हैं। और इस प्रक्रिया में पारदर्शिता रहेगी, कार्यकर्ता के फीडबैक, कार्यकर्ता के सजेशंस, कार्यकर्ता के इनपुट के आधार पर जो यहाँ के लीडर्स हैं, जो यहाँ के ऑफिस बेरर्स हैं, उनके जो सजेशंस रहेंगे, उनका जो फीडबैक रहेगा, उस आधार पर हम लोग जो है जिले जिले का नया गठन करेंगे। जिले के अध्यक्ष का और उसकी कार्यकारिणी का नए सिरे से संगठनात्मक ढांचा हम लोग मजबूती से बनाने का काम करेंगे। मैं समझता हूं कि अखिल भारतीय कांग्रेस कमेटी की ये सोच है कि आने वाले वक्त में S C, S T, O B C, minority, युवा, महिला और कर्मठ जो कार्यकर्ता है कांग्रेस पार्टी का, उसको उसकी काबिलियत के आधार पर मौका मिलना चाहिए। जिलाध्यक्ष ऐसा बने जो कंधे से कंधा मिलाकर के कार्यकर्ताओं को साथ लेकर के चल सके और आम जनता से जुड़ने का काम करे, आम जनता की तकलीफों और दुख दर्द में भागीदारी निभाने का काम करे, एक मजबूत संगठन बना करके तैयार करे और आने वाले वक्त के अंदर जहां आंध्र प्रदेश के अंदर कहीं ना कहीं कांग्रेस की जो कमियां, उन कमियों को पूरा करके एक नया संगठनात्मक ढांचा निचले स्तर पर उतारने का काम करे।
ఈరోజు మరి సంఘటన సృజన్ అభియాన్ ప్రోగ్రాంలో భాగంగా ఏఐసిసి నుంచి పరిశీలకులుగా వచ్చిన రాజస్థాన్ రాజ్యసభ సభ్యులు శ్రీ నీరజ్ గాంగే గారు ఇక్కడ పరిశీలకులుగా వచ్చారు. వారితో పాటు మరి పిసిసి పరి పరిశీలకులుగా కొరి వినయ్ కుమార్ గారు, అలాగే జె సతీష్ బాబు గారు, మరి స్థానిక కోఆర్డినేటర్ అయిన కర్ణాటక అప్పారావు గారు, మరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా బొర్రా కిరణ్ గారు బొర్రా కిరణ్ని నేను వారితో పాల్గొనడం జరిగింది. దీని ముఖ్య సారాంశం ఏంటంటే సో మరి పార్టీ పునర్నిర్మాణంపై మరి రాహుల్ గాంధీ గారు కానీ ఖార్గే గారు కానీ వారిని పంపించి పార్టీ పార్టీని పటిష్టంగా చేయాలని చెప్పేసి గ్రౌండ్ నుంచి కూడా పార్టీని నిర్మించాలి. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఎవరైతే ఉండాలనుకున్నారో వాళ్ళ అప్లికేషన్ పెట్టుకోమని చెప్పేసి ఈ సందర్భంగా వారు చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ పెట్టే హక్కు కల్పించారు. పైనుంచి ఏదో నామినేటెడ్గా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నియమించడం కాదు, ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఇస్తాం, ఎవరైతే బాగా చేస్తారో చేయాలని కోరుకుని వాళ్ళు పెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా వారు తెలియజేస్తారు.
కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేపట్టడం కోసం రాహుల్ గాంధీ గారి పిలుపు మేరకు రాజస్థాన్ రాజ్యసభ సభ్యులు నీరజ్ గంగే గారు మన జగ్గయ్యపేట నియోజకవర్గానికి పరిశీలకులుగా వచ్చారు. వారితో పాటు మన కొరి వినయ్ గారు, జ్యేష్ఠ సతీష్ బాబు గారు, ఈరోజు మన మిత్రులు డిసిసి అధ్యక్షులు వర్రా కిరణ్ గారు రావడం జరిగింది.
ఎస్ సతీష్ బాబు గారు.
ప్రతి ఒక్క కార్యకర్తని అందరితో మాట్లాడి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు ఎవరైతే బాగుంది, ఆయన పనితీరు ఎలా ఉంది ప్రతిదీ తెలుసుకొని, స్థానికంగా కాంగ్రెస్ పార్టీ గురించి తెలుసుకొని కాంగ్రెస్ పార్టీ ఈ ఈ ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో ఏ విధంగా బలోపేతం చేయాలి అనే ఒక సూచనలు ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తతో మాట్లాడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ఖర్గే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
V V B nine big breaking news. ఆంధ్రాలో మరలా పుంజుకుంటున్న కాంగ్రెస్ పార్టీ వివిధ రాష్ట్రాల ఎంపీలను, ఎమ్మెల్యేలను ఆయా రాష్ట్రాల్లో పర్యటించి కాంగ్రెస్కు పూర్వ వైభవం తీసుకురావాలని అధిష్టానం నిర్ణయం. అందులో భాగంగా జగ్గయ్యపేట పట్టణంలో సంస్థాగత నిర్మాణ కార్యక్రమాన్ని శుక్రవారం కర్ణాటక అప్పారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి వివిధ ప్రతినిధులు రేపాల మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.